ఒకటండి, ఈరోజు రాష్ట్రం మొత్తం ఏం కోరుకుంటుందంటే సారే కావాలి, మళ్ళీ సారే రావాలని కోరుకుంటుంది. ఇటువంటి సందర్భంలో ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభని ఇక్కడ జరుపుకుంటున్నాం. అత్యద్భుతంగా భారీ ఏర్పాట్లతో లక్షలాది మందితో ఎన్నో సౌకర్యాలను కల్పిస్తూ ప్రతి ఒక్కరి గుండెల్లో గులాబీ జెండా మెదులుతూ ఊరు ఊరున పల్లె పల్లెన ప్రతి ఒక్కరూ రాష్ట్రాల్లో ఉన్న ఎన్నో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. అయితే ఇటువంటి భారీ బహిరంగ సభలు ఎన్నో నిర్వహించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి ఉంది. ఉద్యమ సందర్భంలో కూడా మహాగర్జన కావచ్చు, సాగరహారం కావచ్చు, అట్లా ఒక రకంగా ఉద్యమ నేపథ్యాన్ని ప్రజలకు తీసుకెళ్లే విధంగా ఒక రాజకీయ పంతాల్లో అద్భుతమైన సభలు, తర్వాత తెలంగాణ అస్తిత్వము, యాస, భాష, ఆత్మగౌరవము దీనన్నిటినీ తెలంగాణ ప్రజల ఉనికిని కాపాడే విధంగా ముందుకు తీసుకెళ్లిన పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ యొక్క చరిత్రను నెమరేసుకునే సందర్భం ఇది. పద్నాలుగేళ్ల పోరాటాన్ని, పదేళ్ల ప్రగతిని, ఇప్పుడు ప్రజల వైపే నిలిచిన చరిత్రను ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరం సంబురంగా నెమరేసుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం.
ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త సాయి చంద్ గారిని గుర్తు చేస్తున్నారు.
అవును, నా వరకు నేనైతే సాయి చంద్ గారు లేరు అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే అక్కడ గులాబీ జెండా కనబడితే నాకు సాయి చంద్ గారు కనబడ్డట్టే ఉంది. ఇక్కడ పల పలకరించే ప్రతి ఒక్క కార్యకర్తలో మా అన్న, వదినమ్మ మీరు ఇక్కడ ఉన్నారు అని పలకరిస్తుంటే నాకు సాయి చంద్ గారు కనబడుతూనే ఉన్నట్టుంది. పాటలో సాయి చంద్ గారు కనపడుతూనే ఉన్నట్టుంది. నాకు ఇచ్చే ప్రతి గౌరవంలో సాయి చంద్ గారు కనపడుతూనే ఉన్నట్టుంది. కాకపోతే భౌతికంగా లేకపోవడం అనేది అది ఎవరు ఊహించనిది. కాబట్టి నేనైతే సాయి చంద్ గారు లేరు అనే దాంట్లో లేను. ఉన్నారు, నడుస్తున్నారు, గులాబీ జెండా వెంటే ఉన్నారు, గులాబీ జెండాతోటే నడుస్తారు, నన్ను నడిపిస్తారు అనుకుంటున్నాను.
Thank you madam.